హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Kanchana. Welcome to our channel Sahi Rush. మసాలా కారం ఈ విధంగా ఆడించుకుంటే కూరలు చాలా చాలా రుచిగా ఉంటాయి. మీరు ఈ విధంగా ఆడించుకొని చూడండి, కూరలు ఎంత రుచిగా ఉంటుందో మీకే తెలుస్తుంది. మసాలా కారం ఎలా ఆడించుకోవాలో చూసే ముందు మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మరింత ఆదరించండి. 3 కేజీల ఎండుమిరపకాయలు, మంచి కలరున్న కారమున్న ఎండుమిరపకాయలను తీసుకున్నాము. కేజీకి పావు కేజీ ధనియాలు, ముప్పావు కేజీ ధనియాలను తీసుకున్నాము. ధనియాల్లో ఇసుక రాళ్ళు లేకుండా శుభ్రం చేసుకోవాలి. ముప్పావు కేజీ పసుపు కొమ్ములు, కేజీకి పావు కేజీ పసుపు కొమ్ములు ఎండలో పెట్టకూడదు. 300 గ్రాములు మసాలా దినుసులు, కేజీకి 100 గ్రాములు. పావు కేజీ వెల్లుల్లిపాయలు తీసుకున్నామండి. వెల్లుల్లిపాయలు తక్కువ వేసుకోవాలి, మీ చాయిస్. 150 గ్రాములు జీలకర్ర, కేజీకి 50 గ్రాములు. 300 గ్రాములు ఆవాలు, కేజీకి 100 గ్రాములు. 150 గ్రాములు మెంతులు, కేజీకి 50 గ్రాములు. 150 గ్రాములు ఓముట్లు, కేజీకి 50 గ్రాములు. హోల్సేల్ షాపులో కారం సామాన్లు దొరికిన దగ్గర ఇవి దొరుకుతాయండి. ఓముట్లు వేయడం వల్ల కారం చాలా స్మూత్గా ఉంటుంది. ఈ ఓముట్లు, మసాలా దినుసులు, జీలకర్ర, ఆవాలు, ధనియాలు అన్నీ ఒక పళ్ళెంలో వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత ఎండలో పెట్టుకోవాలి. ఎండలో ఎండిన తర్వాత ఎండుమిరపకాయలు, పసుపు కొమ్ములు ఈ కలిపినవన్నీ వేసి మిల్లులో మెత్తగా ఆడించుకోవాలి. ఈ ఆడించిన కారాన్ని ఒక పళ్ళెంలో వేసుకొని వెల్లుల్లిపాయలను మెత్తగా దంచుకొని ఈ కారంలో వేసి బాగా కలుపుకోవాలి, ఉండలు లేకుండా. అంతేనండి, మసాలా కారం ఈ విధంగా ఆడించుకోవాలండి. కూరలు చాలా చాలా రుచిగా ఉంటాయి. వేరేగా పసుపు, మసాలా వేయనవసరం లేదు. కారం చాలా బాగుంటుంది, కూరలు చాలా రుచిగా ఉంటాయి. Thank you.